ప్రతి దానికి ఇవ్వడానికి అన్ని డాక్టర్ పెట్టుకున్నాం.
అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా 416 సర్వే నెంబరు యజమానులు వీళ్ళు అక్రమంగా ఈ ఆస్తిని కబ్జా చేసినారు, కొట్టేసినారు అని చెప్పని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి వ్యక్తులకు, ఆ పాంప్లెట్ వచ్చినటువంటి దాన్ని ఫార్వర్డ్ చేసేటువంటి మహానుభావులకు ముఖ్యంగా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మాది మేము శుభ్రం చేసుకుంటున్నాం, కాదు మేము కూడా మీరే శుభ్రం చేస్తామని చెప్పి ఎంతో ఉత్సాహంతో ఉరకలేస్తూ వాళ్ళకు సంబంధం లేకపోయినా మా యొక్క వ్యాపారాలు మా యొక్క దానిపైన ఇంట్రెస్ట్ చూపుతూ వాళ్ళ సొంత పనులు మానుకొని వాళ్ళ ఇంట్లో పెద్దలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఏ కష్టం వచ్చినా పట్టించుకోకుండా వాళ్ళ వైపు చూడకుండా ప్రతినిత్యం మా వైపే ఆలోచన చేస్తూ మేము చేస్తున్న వ్యాపారాలు ఏంటి, మేము చేస్తున్నటువంటి ఏంటి అని చెప్పి మా వెంట ఉంటూ మమ్మల్ని ఎంతో ప్రచారంలోకి తెస్తున్న వారందరికీ అభినందనలు. ముఖ్యంగా ఆ
అందరికీ నమస్కారం. నా సహచర పాత్రికేయ మిత్రులందరికీ శుభాభివందనాలు.
రాలేలే, నాది రాలేలే చేది.
ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటే, నేను, నా సోదరుడు ఆనంద్ గురూజీ, అలాగే మిత్రుడు చలంబాబు అండ్ ఇంకో మరొక మిత్రుడు మధు మున్సిపల్ ఆఫీస్ వెనుక వైపు ఉన్న 416 సర్వే నెంబర్లో కబ్జా చేసినామని, కోర్టు పరిధిలో ఉన్నదాన్ని రిజిస్టర్ చేసుకున్నామని, ఓనర్ను భయభ్రాంతులకు గురి చేసి కొట్టి రాయించుకున్నామని, ఇలా సోషల్ మీడియాలో కొంతమంది పని కట్టుకొని మా మీద దుష్ప్రచారం చేస్తున్న దాని గురించి ఈరోజు ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా గత 35 సంవత్సరాల నుంచి చలంబాబు, 30 సంవత్సరాల నుంచి చలంబాబు, 35 సంవత్సరాల నుంచి మధు, 20 సంవత్సరాల నుంచి నేను జర్నలిస్టుగా ఉన్నాం. 15 సంవత్సరాల నుంచి ఆనంద్ యోగా గురువు ఉన్నాడు. ఈ రోజు వరకు మా మీద ఒక చిన్న మచ్చ లేదు.